Congress పార్టీ గీసిన గీత దాటితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. అందులో భాగంగానే నెల క్రితం congress పార్టీ ఎల్లారెడ్డి చెందినటువంటి నాయకుడు సుభాష్ రెడ్డిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇవాళ congress కుల సర్వే రిపోర్ట్ని తగలబెట్టినటువంటి teenmaar mallanna కూడా సస్పెండ్ చేయడం జరిగింది. congress పార్టీ క్రమశిక్షణ విషయానికి వచ్చినప్పుడు కులాలు, మతాలు, ప్రాంతాలనే భేదభావం ఉండదు. చిన్న పెద్ద అనే తారతమ్యాలు ఉండవు. congress పార్టీ డిసిప్లిన్ గీత ఎవరు దాటినా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి.
సైలెంట్.
మల్లన్న గారు congress బీఫామ్ మీద ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వ్యక్తి. congress ఎమ్మెల్సీగా ఉండి రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, దాన్ని సాకారం చేసినటువంటి congress ప్రభుత్వం రాష్ట్రంలో కుల సర్వే పగడ్బందీగా శాస్త్రీయబద్ధంగా చేపడితే congress పార్టీ ఇచ్చిన ఆ డాక్యుమెంట్ని తగలబెట్టడం పట్ల ఏఐసిసి తీవ్రంగా పరిగణించింది. అందుకే ఇవాళ ఆ చర్యకు పూనుకుంది.
ఎమ్మెల్సీ పార్టీ మీద గెలిచారు కదా, ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేయమంటారా?
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వేరే పార్టీకి ప్రచారం చేశారు కదా.
ఇంతవరకు చర్యలు తీసుకోవడం అనేది డిసిప్లినరీ కమిటీ యొక్క అభిప్రాయం తీసుకుంది. తదుపరి ఏముంటుందో ఆలోచిద్దాం.
సార్, ఈరోజు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను అయితే సస్పెండ్ చేయడం జరిగింది. అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అసలు ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది?
తీన్మార్ మల్లన్ననే కాదు, పార్టీ వ్యతిరేకంగా పార్టీ లైన్ దాటిన ఏ వ్యక్తినైనా, ఎంత చిన్న వ్యక్తి అయినా ఎంత పెద్ద వ్యక్తి అయినా పార్టీ నియమ నిబంధనకు లోబడి మాట్లాడితేనే తప్ప ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి పార్టీలో ఏదైనా మాట్లాడదలుచుకుంటే పార్టీ అంతర్గత వేదికలు ఉన్నాయి, ఆ వేదికల ద్వారా మా వేదికల మీద మాట్లాడాలి. లేకుంటే ముఖ్యమంత్రి గారికి పోయి చెప్పుకోవచ్చు, మా సిఎల్పి లీడర్కి చెప్పుకోవచ్చు, మా ప్రదేశ్ congress అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎప్పుడు 24 గంటలు గాంధీ భవన్ వారికి చెప్పుకోకుండా బయటి వేదికల ద్వారా పార్టీ నిర్ణయాలను పార్టీ వ్యతిరేకంగా మాట్లాడిన ఏ వ్యక్తులకైనా బహిష్కరణ తప్పదు. కనుక పార్టీ మంచి పని చేసింది. ఇలాంటి వాళ్ళను ఒకసారి ఇట్లాంటి బహిష్కరిస్తే ఇంకా మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడరు. ఎందుకంటే అతి ప్రజాస్వామ్యం ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పార్టీ సహించదు. పార్టీ అంటూ ఒక 140 సంవత్సరాల పార్టీ చరిత్ర ఉన్నది, స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఒక గైడ్ లైన్ ఉంటుంది, ఒక నియమం ఉంటుంది, ఒక నిబంధనలు ఉంటాయి. దానికి లోబడి మాత్రమే మనం భావ ప్రకటన చేయాలి. కానీ ఏదో నోరు ఉందా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే congress పార్టీ చూస్తూ ఊరుకోదు. అయినా కానీ మా పిసిసి అధ్యక్షులు కానీ ఇంకా వేరే నాయకులు కూడా చాలాసార్లు అతనికి చెప్పడం జరిగింది, ఈ విధంగా మాట్లాడొద్దు, ఈ విధంగా మాట్లాడొద్దని. షోకాజ్ నోటీస్ ఇస్తే కూడా దానికి సమాధానం చెప్పకుండా ఆయన చేసిన తీరు, ఆయన పార్టీకి వ్యతిరేక విధానాల వల్ల ఖచ్చితంగా సస్పెండ్ చేయవలసి వచ్చింది. దాన్ని తప్పేం లేదు.
మొన్నటి వరకు కూడా అంటే కులగణనల విషయంలో బీసీలను చాలా తక్కువ చూస్తున్నారు అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఎందుకు అలా మాట్లాడడం జరిగింది?
ఆయన ఎందుకు మాట్లాడిండు మీరు ఆయన అడగండి. బీసీ కులగణన ఎక్కడ తప్పు జరిగింది? సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా కులగణన చేసి అందులో జనగణన చేసి అందులో కులగణన చేసి నా బీసీ వాటా ఇంతకుముందు మనం బీసీలకు వాటానే తెలియదు కదా. గతంలో 1931లో ఎవరైతే బ్రిటిష్ వాడు ఏదో సైంటిఫికల్ ఆధారాలు లేకుండా శాస్త్రీయత లేకుండా ఒక సంఖ్య చూపించిండు. కానీ ఇలా చట్టసభల్లో ఇలా 66%, 56% 0.33% మన లెక్క మనకు తెలిసింది కదా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపేది పోయి నువ్వు లెక్క తప్పుంటే వచ్చి పార్టీ అంతర్గత వేదికల మీద నువ్వు చర్చించాలి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలి, ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుడి దృష్టికి తీసుకుపోవాలి. కానీ నువ్వు వేదిక మీద మాట్లాడితే పార్టీ చూసుకుంటూ ఊరుకోదు. ఇంకొకటి విషయం మీద ఏం చేయలేదు అంటే గతంలో బలహీన వర్గాలకు సంఖ్య తెలియదు కనుక ఇప్పుడు సంఖ్య తెలిసింది మనకు, 56.33% అని తెలిసింది. కానీ మన హక్కుల కోసం ముఖ్యమంత్రి గారి దగ్గరకు ఒక వినతి పత్రం, ఒక డిమాండ్లతో కూడుకున్న వినతి పత్రం ఇవ్వాల్సింది పోయి నువ్వు ఒక బీసీ బిడ్డ అని చెప్పుకొని ఇలా మన పరువు మన బీసీల పరువు ఏది ఇచ్చినావు కదా, అందుకనే నీకు తగిన శాస్తి జరిగిందని సందర్భంగా నేను మనం చేస్తాను.
అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే కొంతమంది congress కార్యకర్తలు మా దాంట్లో చేరబోతున్నారు అని చెప్పేసి కొంచెం ఇలా ప్రచారం చేసుకుంటున్నారు, అంటే ఇలా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి, ఎంతవరకు నిజం?
అసలు ఏ congress కార్యకర్త కూడా టీఆర్ఎస్ వైపు కానీ బీఆర్ఎస్ వైపు కానీ అదేవిధంగా బీజేపీ వైపు కానీ కనీసం వాళ్ళ ఆఫీస్లో ముఖం చూడడానికి కూడా ఎవరు ఇష్టం లేదు. ఎందుకంటే ప్రజా రంజక పాలన జరుగుతుంది. టైగర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ఒక అందమైన, అది కూడా ఒక ఆరోగ్యకరమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి కానీ గౌరవ పిసిసి అధ్యక్షులు కానీ వాళ్ళు చేస్తున్న భగీరథ ప్రయత్నానికి ఇలా congress కార్యకర్తగా నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఇలా ఒక కార్యకర్త నుంచి ఒక మహేష్ కుమార్ గౌడ్ గారు నన్ను రేవంత్ రెడ్డి గారు ఇలా Hyderabad market committee vice chairman గా నియమించారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాలాంటి ఎంతో మంది కార్యకర్తలకు అవకాశాలు వస్తాయి కాబట్టి ఎవ్వరు కూడా మా కార్యకర్తలు అటువైపున కనీసం ఆ పార్టీల ముఖం చూడడానికి కూడా ఇష్టపడతారు.
Thank you sir. TPCC spokesperson Sandhya Reddy గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈరోజు teenmaar mallanna గారిని సస్పెండ్ చేయడం జరిగింది పార్టీ, ఎందుకని?
ఎందుకనంటే మీకు తెలియదా తమ్ముడు, అంటే ఒక బీసీ అభ్యర్థి, ఒక బీసీ నాయకుడు ఎట్లా సస్పెండ్ చేస్తారు? ఎంతోమంది మీ దాంట్లో ఆ మాటలు అన్నప్పుడు అంటే ఇక్కడ congress పార్టీ మతాలు కులాలు చూడదు. వాళ్ళు మాట్లాడే విధానం పార్టీకి నష్టం కలిగించేది. ఇలాంటి మీరు చూసిండ్రా పేపర్లు చింపేయడము, ఆయన మాట్లాడడము. ఇప్పుడు ఇవాళ ఒక ఎమ్మెల్సీగా తెలంగాణ ప్రజలు గెలిపించినప్పుడు ఒక గౌరవప్రదంగా ఉండాలి. ఆ గౌరవం లేకుండా రెడ్డోడు ఓటేసిండా, లేకపోతే నాకు వాడేసిండా వీడేసిండా అంటే వాడు వీడంటే మనం ఒక ఎమ్మెల్సీ అంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్నాం మనం. వాడు వీడు అనేది అహంకారికి నిదర్శనం. ఎవరు వేసిండ్రా అనేది ఎవరికి తెలియదు. రాజ్యాంగం ఒక ఓటు హక్కును కల్పించింది. నువ్వేసిన ముఖం మీద రాసి ఉంటుందా? congress పార్టీ బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది. ఇది అంటే చాలా సందర్భాలలో అవకాశం ఇచ్చిర్రు ఆయనకి పార్టీ పరంగా.
ఇక నన్ను తన మార్చుకుంటాడేమని. అంటే నేను అనేది ఏంటంటే ఎంత ఎదిగితే అంత తొందర కింద పడిపోతారు. teenmaar mallanna అనే వ్యక్తి, ఆయనకు మీడియా ఉండొచ్చు, ఆయనకు మాట్లాడేది ఉండొచ్చు, బీసీలందరూ ఏకమవుతారంటే అపోహ మాత్రమే. బీసీలకు న్యాయం చేసింది congress పార్టీ.
అదే అంటే తను కూడా అంటున్నాడు కులగణన విషయంలో బీసీలను చాలా తక్కువ చేశారు, తక్కువ చూపించారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఏ తక్కువ జిల్లా మీకు అర్థం కాలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బీసీలకు పెద్దపీట వేసింది, 32% రిజర్వేషన్ కల్పించింది congress పార్టీ. 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ 18% ఇచ్చింది. పోయి అడగా మనం కేసీఆర్ని. ఇవాళ congress పార్టీ భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ఇది, కులగణన నేను చేస్తా అంటే ఎక్కడైనా ఏ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా కులగణన చేస్తామని చెప్పిండ్రు. అన్నమాట నిలబెట్టుకున్నారు. ఇవాళ 1,08,000 మంది టీచర్స్తోని ఈసారి సమగ్ర సర్వే చేపించి ఎంతమంది ఉన్నారంటే వాళ్ళందరూ అంటే టీచర్స్ అందరూ పనిలేని వాళ్ళ వాళ్ళు ఇవాళ ఒక్క పూట స్కూల్కి పోయి ఒక పూట వాళ్ళు ఇంకా 2 గంటలు అదనంగా కూడా వాళ్ళు పనిచేసి ఒక టీచర్లని అవమానించే విధంగా మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఉండొచ్చు మేబీ 16 లక్షల మంది ఇంకా సర్వేలో పాల్గొనలే. ఇంకా సిగ్గు శరం లేని మాటల మాట్లాడాలంటే కేసీఆర్ కుటుంబమే సమగ్ర సర్వేలో పాల్గొనలేదు. వాళ్ళు బీసీల గురించి మాట్లాడతారు, అది వాళ్ళ సంస్కారం. అది 10 సంవత్సరాలు ఏం పొడిచిండని మళ్ళీ ఇప్పుడేం పీకుదామని మళ్ళీ ఆ అధికారంలోకి రావాలి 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 అంటున్నారు. మీకు తెలంగాణ ప్రజలు సోనియమ్మ తెలంగాణ ఇచ్చినా కూడా మాకు అవకాశం ఇవ్వలేదు, ప్రజలు మీకు ఇచ్చిండ్రు. ఇవాళ కొన్ని లక్షల కోట్లు ఇలా వాళ్ళ కుటుంబం దోసుకొని తిని ఇవాళ తెలంగాణ ప్రజల చేతిలో చిప్ప చేతికి ఇచ్చిపోయింది. ఇవాళ వాళ్ళు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు మంత్రించేది, కొత్త బిచ్చగాడు పొద్దురగాడు అన్నట్టు ఇలా కవితమ్మ ఓదికు బీసీ నినాదం, ఆయననేమో ఎస్ఎల్బీసీ ఐఎస్ఎల్బీసీ అని ఆయుధలో ఆయన అంటాడు, ఈయననేమో మొత్తం తాతకు దగ్గులు నేనే నేర్పించిన కేసీఆర్ చెప్తాడు. ఇవన్నీ ఏంటంటే రాజకీయ లబ్ధి కోసం కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుటుంబం నింపుకోనికే తిన్న పాపాలు. ఈరోజు తెలంగాణ రాగానే congress గవర్నమెంట్ రాగానే బోర్ల బొక్కలు పడ్డాడు కేసీఆర్, బిడ్డ జైలుకు పోయింది. ఈయన అన్ని చిక్కులలో కేటీఆర్ ఉండు, హరీష్ రావు గమ్మున నోరు మూసుకొని ఉండు, వామన్న అన్ని ఏడాది ఒకటే నీతి నియమాలతోని రాజకీయాలు అనేది ఉండే. teenmaar mallanna గారికి ఇది పద్ధతి కాదు. ఎందుకంటే ఒక సోదరునిగా చెప్తున్నాను, ఒక సోదరిమణిగా చెప్తున్నాను, సమాజంలో ఇలాంటివి మాట్లాడడం అనేది మనం చూసి నేర్చుకోవాలి. నీకు మీడియా ఉందని రెచ్చిపోతే ఏముంది, వాపం చూసి బలుపు అనుకుంటున్నావా? రేపు ఏదైనా చదివితే నువ్వు 75 రోజులు జైలు ఉన్నావు, ఎవడొచ్చిండు నీకు? ఎవడొచ్చిండు? కొంచెమన్నా ఆలోచించుకొని congress పార్టీలో నీకు మంచి అవకాశం ఇస్తే, congress పార్టీ ఓటే లేదు, congress పార్టీ అది లేదు, నువ్వు అలాంటి వ్యక్తి ఉన్నావు నువ్వు ఉంటే రాజకీయాలకు అతీతంగా ఒక బీసీ నినాదంతో ముందుకు పో. కంచ ఐలయ్య గారు అనే వ్యక్తి ఆయన మామూలుగా ఎవరినైనా మెచ్చుకుంటాడా? అలాంటి వ్యక్తి ఇలా ఆర్టికల్ రాసిండు, బీసీలకు పెద్దపీట వేసి congress పార్టీ. అది చూడాలి, అదే ఆలోచించాలి, అది ఆయన నిర్ణయించుకోవాలి. అనేక సార్లు క్రమశిక్షణ సంఘం ఎన్నోసార్లు కూడా చెప్పి చూసింది, వినలేదు. అంతే, congress పార్టీకి నష్టం జరిగే పని చేస్తే సోనియమ్మ ఊరుకోదు. ఎలాంటి పార్టీ గైడ్లైన్స్ ఎవ్వరు దాటినా కూడా సస్పెండ్ చేస్తారు మరి.
Thank you.